అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం కూర్మయంత్ర విశిష్టత, కూర్మయంత్రం సాధకులకి కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, ఎలాంటి ఉపయోగాలుంటాయి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది మనని అడుగుతున్నారు, సాధకుల కోసం వచ్చేసి కూర్మయంత్రం తయారు చేయండి, ఆసన సిద్ధి కోసం అని చెప్పేసి అని మాకు బాగా అవసరం వస్తుంది, కొంచెం మీరు తయారు చేసి ఇవ్వండి అంటే, ఇది మనము మనను ఫాలో అవుతున్న భక్త కోటి కోసం అని చెప్పేసి అని మనం తయారు చేయడం జరిగిందనమాట. కూర్మయంత్రం అనేది ప్రధానంగా శాస్త్ర ప్రమాణంగా ఇలా ఉంటుంది. ఇది కూర్మాకారంగా ఉంటుంది చూడండి. ఇది మనం ఇట్లా వచ్చేసేసి ఇట్లా పెట్టేసినప్పుడు మళ్ళీ మనకు వచ్చేసి కూర్చుంటాం కదా, ఇక్కడ తూర్పు ముఖంగా కూర్చుంటాము, ఇక్కడ వచ్చి దక్షిణము, తర్వాత పరమట, తర్వాత ఉత్తరం అనమాట. అక్షరమాల ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, అక్షరమాల ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా వచ్చేసేసి ఇట్లా రౌండ్ వచ్చేసి ఇక్కడికి ఎండ్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది అనమాట. ఇది రెండు విధాలుగా వస్తుంది అనమాట. ఇట్లా వచ్చేసేసి పైనుంచి మళ్ళా రెండవ లైన్ ఇట్లా ఇట్లా గుర్తుపెట్టుకోండి, ఇట్లా రెండో లైన్ అనమాట. ఇట్లా మనకు సవ్యదిశలో వచ్చేసి అక్షరమాల పూర్తి కూడా కూర్మయంత్రంలో ఉంటుంది. ఇది శాస్త్ర ప్రమాణమైన కూర్మయంత్రం. ఈ కూర్మయంత్రంలో మనం సాధన చేయడానికి కూర్చుంటే మనకు వచ్చేసి ప్రధానంగా వచ్చేసి అలా కూర్మయంత్రం గురించి ముందు తెలుసుకుంటే అసలు కూర్మయంత్రం సాధనలో ఎందుకు వాడుకుంటారు అనేది మనము ఒక అవగాహనకు రావచ్చు అనమాట. కూర్మయంత్రము సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. మనకు కూర్మావతారం అని చెప్పేసి అని ఉంది. మనం వచ్చేసి సముద్రము చిలికే సమయంలో ఈ మహానుభావులు శ్రీమన్నారాయణనే మనకు కూర్మయ అవతారం పోయేసి మనకు పర్వతంలో ఆ మందార పర్వతం కింద పోయేసేసి ఆయన మహానుభావులు మనకు వచ్చేసేసి సముద్రం చిలికేటప్పుడు సహాయం చేశారు వాళ్ళు. ఇది సహనానికి, జ్ఞానానికి, సంపదకి, కైవల్యానికి, శాంతానికి, ఓర్పుకి ప్రతీక. అత్యంత ఉన్నతమైనది సాధకునికి కావాల్సింది ఓర్పు. తర్వాత కూర్మము ఉచ్ఛ్వాస నిశ్వాసలో అత్యంత సున్నితంగా, అత్యంత నిదానంగా, మందంగా చేస్తుంది. అందుకోసం చెప్పేసి కూర్మం సరిగ్గా మూడు వందల సంవత్సరాల వయస్సు వరకు శరీరంతో ఉండే యోగం గలది అనమాట. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎప్పుడైతే మనము తగ్గిస్తాము, మనకు వయసు కూడా పెరుగుతుంది, మనకు సాధనలో ముందరికి వెళ్తాం. సహజ ప్రాణాయామం వచ్చిన తర్వాతనే మనకు ఆసన సిద్ధి వస్తుంది, మంత్రసిద్ధి వస్తుంది, యోగ సిద్ధి వస్తుంది, కైవల్యం వస్తుంది. అష్ట సిద్ధులు నవనిధులు కూడా ప్రాణాయామం వల్ల పొందవచ్చు. కూర్మయంత్రం వల్ల మనకు ప్రాణాయామం మీద పట్టు వస్తుంది. ప్రధానమైంది ఇది. ఈ కూర్మయంత్రం వాడాల్సింది ఎందుకు అని చెప్పేసి అంటే ఎందుకు అనమాట. వాస్తు దోషాలను కూడా తీసివేస్తుంది. వాస్తవానికి వచ్చేసి కూర్మయంత్రం మీరు సాధన కోసం కావచ్చు, పూజ కోసం కావచ్చు, మీకు ఏదైనా ఒక ఆసనం ఉంటే ఆ ఆసనం పైన కూడా కూర్మయంత్రం వేసుకొని మీరు పూజాది కార్యక్రమాలు చేసినా కానీ మీకు మనసు తొందరగా లగ్నమవుతుంది, ఏకాగ్రత పెంచుతుంది. ఇది వాస్తు దోషాలు తీసేయడానికి కూడా పూజా మందిరంలో పెట్టుకొని కూడా పూజిస్తూ ఉంటారు. చాలామంది సంపదకు ఆకర్షించడానికి కూర్మాని కూడా పూజిస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా కూర్మ యంత్రం తీసుకొని పూజించవచ్చు, ఎలాంటి దోషం లేకుండా బాగుంటుంది. కూర్మ యంత్రం సాధకులకు మాత్రం ఆసనంగా మనం వచ్చేసి దర్భాసనం వేసుకొని దర్భాసనం పైన వచ్చేసేసి మీరు కూర్మ యంత్రం పెట్టుకోవచ్చు. కూర్మ యంత్రం కూడా ఎట్లా అని చెప్పేసి అంటే ఏదైనా ఒకటి వైట్ ఒకటి లుంగి తీసుకోండి. ఆ లుంగి తీసుకొని దాన్ని నాలుగు మడతలు చేసి రెండు మడతల మధ్యలో కూర్మ యంత్రం పెట్టుకొని మీరు వచ్చేసేసి మళ్ళీ ఆ రెండు పైన వచ్చేసి రెండు మడతలతోటి ఆ పైన కూర్చొని సాధన చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు గొంగళిలా అలాగనే వాడుకోవచ్చు. మీ ఆసనం ఏదైనా సరే ఆసనం పైన ఒక తెల్లటి వస్త్రం మధ్యలో వచ్చేసి కూర్మ యంత్రాన్ని పెట్టుకోవచ్చు. దీనికి ప్రతి గురువారం నాడు పూజ చేసుకోండి. దీనికి వచ్చేసి ధూపము, దీపము, నైవేద్యము పెట్టాలి. ధూపం చూపించాలి, దీపము చూపించాలి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. నిమ్మకాయ ఒక్కటే ఒక నిమ్మకాయని కోసి ఆ నిమ్మకాయకు ఎరుపుగా కుంకుమ అద్ది దీనికి బలి సమర్పించాలి. బలి సమర్పించిన తర్వాత ఆ బలి సమర్పించిన నిమ్మకాయను ఈ నిమ్మకాయను వచ్చేసేసి యంత్రం మీదనే కూడా పిండి పిండిన తర్వాత వచ్చేసి దీన్ని మళ్ళీ శుభ్రంగా మనం కడుక్కొని కొంత పసుపు, కుంకుమ, అష్టగంధం వేసి మళ్ళీ వచ్చేసి మీరు ఆ వస్త్రాన్ని కూడా శుభ్రం చేసుకోవచ్చు. శుభ్రం చేసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ వేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనసు శీఘ్రంగా లగ్నం చేయగలదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మీకు చైతన్యం చేస్తుంది. మీకు వచ్చేసేసి మూలాధారంలో వచ్చేసి ఎక్కువ కూడా మనసు లగ్నం అయ్యేటట్టు మనను ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కొంతవరకు తగ్గించేసి యోగం పుట్టిస్తుంది. కూర్మయంత్రము అన్ని రకాల సాధనల వారు వాడుకోవచ్చు. ఈ సాధన అని చెప్పేసి అని ఏం లేదు. హఠయోగం కావచ్చు, క్రియాయోగం కావచ్చు, మంత్రయోగం కావచ్చు, మీరు దైవిక పూజలు కావచ్చు, లేదని చెప్పేసి అంటే తాంత్రిక పూజలు కావచ్చు. మీ పరంపరను బట్టేసి, మీ సాంప్రదాయాన్ని బట్టేసి, మీ ఆచారాన్ని బట్టేసి మీకు సాధనలు ఎలాంటి సాధన అయినా సరే వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఈ కూర్మ యంత్రం ఒకవేళ వీలైతే గొర్రెపొటేలు తోలు గొర్రెపొటేలు తోలుతోటి కూడా ఆసనం తయారు చేసుకొని మీరు ఆసనం మీద కూడా ఈ కూర్మ యంత్రం పెట్టేసి అక్కడ కూడా తెల్లటి వస్త్రం పెట్టి తెల్లటి వస్త్రం మధ్యలో కూర్మ యంత్రాన్ని పెట్టుకొని వాడుకోవచ్చు. మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరికైనా సరే మన మఠం తరపు నుంచి అయితే మనం కూర్మ యంత్రము అందిస్తున్నాము. మీరు కావాలంటే ఇంటికాడ కూడా తయారు చేసుకుంటానంటే మీరు తయారు చేసుకోండి, అది మీ ఇష్టం. మనం అయితే చూపించడం మన ధర్మం అనమాట. చూపిస్తున్నాను మీకు వచ్చేసేసి నేను కింద ఇది మన డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, పైన కూడా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి సంప్రదించండి, మనకు వాట్సాప్లో సంప్రదించండి. మీకు వచ్చేసి కూర్మ యంత్రం తయారు చేసేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్ నమశివాయ. నాగుర రధికం నాగుర రధికం నాగుర రధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.